కృపగల దేవ, రక్షణకర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమ ఉన్నతమైన దేవ, దేవ మహిమోన్నతమైన స్థలములలో నివాసము చేయు మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ మంచి ఉదయం కొరకై స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయము నన్నును వాక్యం విను బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకున్నందుకై వేణోళ్ళని మిమ్మల్ని కొనియాడుతూ ఉన్నాను, మిమ్మల్ని కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాను. తండ్రి, కృప చూపెట్టండి. అద్భుతమైనటువంటి మీ ప్రేమ, మీ దయా కనికరము ఈరోజు కూడా మా మీద చూపెట్టారు. అందుకే మేము సజీవులముగా లేచాము తండ్రి. ఈరోజు మాకు మీరు అప్పగించిన పని ఏదో అది చేయుటకు కావలసిన శక్తిని మాకు దయచేయండి, కావలసిన సామర్థ్యతని మాకు దయచేయండి తండ్రి. లోపం లేని జనంగా, పాపం లేని జనంగా, పరిశుద్ధమైన జనముగా లోకంలో నీ వాక్యమును చేతపట్టుకొని జ్యోతుల వలె జీవించే ఆ కృప మాకు దయచేయమని యేసు ప్రభుల వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం, రెండవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. ఎదోము రాజు, యూదారాజు, ఇశ్రాయేలు రాజు ఈ ముగ్గురు కూడా మోయాబీయుల మీదికి యుద్ధానికి వెళ్ళారు. ఏడు రోజులు వారు ప్రయాణం చేశారు. వారికి నీళ్లు లేవు. వారి పశువులు వారు చనిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. అప్పుడు వారికి ఇక్కడ ఎవరైనా ప్రవక్త ఉన్నాడా అని విచారించడం ప్రారంభించారు. అప్పుడు యెహోవా ప్రవక్తలో ఒక్కడైనా ఇచ్చట్లేడా అని అడిగితే, ఇజ్రాయేలు రాజు సేవకులలో ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచు వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడని చెప్పగా, ఎలీషాను పరిచయం పరిచయము చేశాడు ఒక సేవకుడు. ఏమని పరిచయం చేశాడో తెలుసా? ఏలియా చేతుల మీద నీళ్లు పోస్తున్నటువంటి ఒకడున్నాడు, అతడు షాపాతు కుమారుడు అని చెప్పాడు. ఈ యూదా రాజుకి, ఇశ్రాయేలు రాజుకి, ఎదోము రాజుకి ప్రవక్త ఎప్పుడు గుర్తొచ్చాడంటే తాము, తమ పశువులు, తమ సైన్యము చనిపోతాము అనే ఆ సందర్భం, ఆ పరిస్థితి తమకు ఎదురు పడిన పడినప్పుడు అప్పుడు గుర్తొచ్చారు. ఈరోజు చాలామంది దేవుడు ఎప్పుడు గుర్తొస్తాడంటే వారి రాజరికం, వారి సంతోషాలు, వారి యొక్క చక్కటి సదుపాయాలు, వారి కేలి విలాసములు, వీటితో ఉన్నప్పుడు దేవుడు గుర్తురా. దేవుడు ఎప్పుడు గుర్తొస్తాడంటే మరణ పడకలో ఉన్నప్పుడు గుర్తొస్తాడు, చావులో ఉన్నప్పుడు గుర్తొస్తాడు, చా చావు దగ్గరికి వచ్చినప్పుడు, పరిస్థితులు విషమంగా మారినప్పుడు, మనము మనము నిస్సహాయులుగా ఉన్నప్పుడు, మన పరిస్థితులు చేదాటిపోయినప్పుడు అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. ఆ రోజున దేవుడు గుర్తొస్తే దానివల్ల ప్రయోజనం లేదు. ఇప్పుడు ఏలియా చేతుల మీద నీళ్లు పోసే షాపాతు కుమారుడైన ఎలీషా, అనగా ఏలియాకు పరిచర్య చేసినటువంటి ఎలీషా ఒక గొప్ప ప్రవక్త అయ్యాడు. ఈ రోజున చాలామంది సేవకులు పరిచర్య అంటే చాలా దూరంగా ఉంటారు. దయచేసి గమనించాలి, ఇతరుల చేత పరిచర్య చేయించటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళేదో రాజుల్లాగా వాళ్లకు వీళ్లకు పనులు చెప్పి ప్రజల ముందు ఏదో గంభీరంగా తిరుగుతూ అటు ఇటు అందరికీ కనిపించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. లేదు, నువ్వెంతటి వాడవైనా పరిచర్య అనేది ముఖ్యం. ఎవడైతే పరిచర్య మీద ధ్యాస ఉంచుతాడో వారిని ప్రభు ప్రవక్తగా చేసుకుంటాడు. ప్రజలకు రాజుగా ఉండొచ్చు, అయితే ప్రజలకు ప్రవక్తగా ఉండడం చాలా గొప్ప సమాచారం.
రాజరికం ధనముతో సుఖ సంతోషాలతో తొలతొగచ్చు. ప్రవక్త జనం మధ్యన యెహోవా వాక్కును బయలుపరుస్తూ ఉంటాడు, క్రమపరుస్తూ ఉంటాడు. దేశం మీదకొచ్చే కీడు కానీ, దేశమును వచ్చినటువంటి ఆలోచనలు, దేవుడు ఏమి ఆలోచిస్తున్నాడో అవన్నీ కూడా ప్రవక్త చెప్తూ ఉంటాడు. కాబట్టి రాజరికం కంటే ప్రవక్త ప్రవక్తత్వమే మేలు. ఈరోజు చాలామంది సేవకులు ప్రవక్తలే రాజులైపోయారు. అంటే ప్రమోషన్ వచ్చేది. వాళ్ళ రాజరికం, వారి కార్లు, వారి హోదా, వారి వస్త్రధారణ, వారి దర్పం, వారి చుట్టూ ఉన్న జనం ఆహా ఓహో అనుకుంటూ ప్రవక్త దగ్గర నుండి రాజరికంలోకి వెళ్ళిపోయారు. అది పొరపాటు. ప్రతి వారు కూడా ప్రవక్తగానే ఉండాలి, కానీ రాజరికం లేకి పోకూడదు. ఆ రీతిగా పోతే ఏదో ఒక రోజున యూదా రాజు, ఇశ్రాయేలు రాజు ఎదోము రాజులాగా ఇరుకున పడతారు, ఇబ్బందిలో పడతారు. వీరు నీళ్లు లేక చావు స్థితికి వచ్చారు. మీరు కూడాను ప్రవక్త నుండి రాజరికం లేకి ప్రయాణమైపోతే నీళ్లు ఉండవు. మీ జీవితాలలో వాక్యం, వాక్యానుసారమైన జీవితం ఉండదు. మీ జీవితంలో పరిశుద్ధాత్మ నడిపింపు ఉండదు. పరిశుద్ధాత్మ నింపుదల ఉండదు. పరిశుద్ధాత్మతో నడిచే ప్రసక్తి ఉండదు. మీరు ఒంటరిగా ఉంటారు. మీ చుట్టూ జనాన్ని చూసుకుంటారు, మీకున్న ధనాన్ని చూసుకుంటారు, మీకున్న పేరుని ప్రతిష్టని చూస్తూ ఉంటారు. ఈరోజు చూడండి, చాలామంది యూట్యూబ్లోకి వచ్చి మా మాకు ఇన్ని లైక్స్ వచ్చాయి, ఇంతమంది వ్యూవర్స్ మాకు వస్తున్నారు, నేను పోస్ట్ పెడితే లక్షల మంది వ్యూవర్స్ నాకు దొరుకుతారు, నాకు యూట్యూబ్ ద్వారా బోలెడంత డబ్బు వస్తుంది అని చెప్పుకునేవారు చాలామంది ఉన్నారు.
దేవుడి ద్వారా జనం నీ దగ్గరికి రాలేదు, యూట్యూబ్ ద్వారా జనం నీ దగ్గరికి వచ్చారు. చాలామంది తెలివిగా మాట్లాడతారు. ఈ రోజుల్లో టెక్నాలజీని మనము యూస్ చేసుకోవాలి, మంచిదే. టెక్నాలజీ దేవుడు కాదు, దేవుడు టెక్నాలజీ కాదు. దేవుని పిల్లలుగా మనము ఆలోచించాల్సింది మోకాళ్ళ మీద నిలబడి ఆ కృపగల దేవుని పాదాల చెంత ఆ దినమున ప్రవక్తలు ప్రార్థన చేశారు, ప్రార్థన చేశారు. వారు దేశానికే ప్రవక్తలైపోయారు. దేశంలో ప్రతివాడు ఆ ప్రవక్తను చూసి భయపడేవారు, దిగులు పడేవారు. దేవుని యొక్క వాక్కు ఏమని చెప్తాడో అని కలవరపడేవారు. ఈ రోజున యూట్యూబ్లో నీకు తెలిసిన వారు వింటున్నారు, విని అంటున్నారు, బా ఆయన భలే చెప్తాడు అని అంటారు. అబ్బా ఆయన చెప్పినట్లు ఎవరూ చెప్పరు, రాజశేఖర్ భలే చెప్తాడు, ఆయన చెప్పినట్లు ఎవరూ చెప్పరు అంటారు. ఎవరు? దేశమంతా కాదు, ఎవరో నా అభిమానులు. దయచేసి గమనించాలి, అభిమానులే నా నేను చెప్పే వాక్యాన్ని వింటారు. అభిమానులకే నేను చెప్పే వాక్యం దేవుడు మాట్లాడుతున్నాడు అంటారు. అయితే ప్రవక్త రోజున దేశంలో రాజులను నిలబెట్టి మాట్లాడారు. ఇప్పుడు ముగ్గురు రాజులు ఎలీషా దగ్గరికి వచ్చారు. వారు చెప్పినట్టు వెంటనే చేయలేదు. అంటున్నాడు, ఇశ్రాయేలు రాజా, మీ తల్లి తండ్రి పెట్టిన దేవతలకు ఆ ప్రవక్తల దగ్గరికి వెళ్ళి విచారించవచ్చు కదా అని. అసలు నీ ముఖం చూడటానికి కూడా నాకు ఇష్టం లేదు. యూదారాజుతో వచ్చావు కాబట్టి నీతో మాట్లాడుతున్నాను అని చెప్పాడు. ప్రవక్త ఎంత నిర్మోహమాటంగా రాజులను కూడా ఎదిరించాడు. రాజులకు అనుకూలంగా మాట్లాడితే రాజులు సొమ్మివ్వచ్చు, రాజులు వస్త్రాలు ఇవ్వచ్చు, రాజులు భూములు ఇవ్వచ్చు. అయితే ప్రవక్త దేవుని పక్షంగా నిలబడి రాజులిచ్చే సొమ్ము, రాజులిచ్చే భూమి, రాజులు ఇస్తే వస్త్రాలు వీటికి ఆశించలేదు. ఈరోజు చాలామంది వాక్యం చెప్తున్నారు. వాళ్లకు బాగా తెలుసు వీరు తప్పు చేస్తున్నారు అని. అయితే వారి ద్వారా లబ్ధి ఉందని చెప్పి వారి తప్పును గురించి హెచ్చరించరు. వారు చేస్తున్న పొరపాట్లను అరికట్టరు. వారిని సమర్థిస్తూ ఉంటారు. వానిలో తప్పు పెరుగుతూ ఉంటుంది, వీరికి డబ్బు వస్తూ ఉంటుంది. ఇది సేవ కానే కాదు, ఇది ప్రవక్త ధర్మం కాదు. పనికిరాని వ్యక్తులు చేసే పని. పనికిరాని ధనం కోసం మనం ఒక వ్యక్తిని ప్రభు దగ్గరికి నడిపించాల్సింది వాని డబ్బు తీసుకొని వాని ప్రభుకి దూరంగా చేస్తూ ఉన్నాం. సిగ్గు అనిపించడం లేదు. ఈ మాటలు వింటుంటే నేనే ఆ పని చేస్తున్నాను అని నీకు అనిపించలేదు. అనిపిస్తే మానుకో. దేవుడు నీ జీవితంలో కార్యము జరిగిస్తాడు. ఆమెన్, ఆమెన్.